హాయ్ అబ్బా! చాలా రోజుల తర్వాత లాంగ్ వీడియో పోస్ట్ చేసినాను కదా! ఇద్దరు ముగ్గురు కామెంట్ కూడా చేస్తా ఉంటారు, అక్క లాంగ్ వీడియోస్ చేసి రోజు పెట్టక్క అని. నాకు కూడా చెయ్యాలని అనిపిస్తా ఉంటది. ఏం చేస్తామా, ఈ పిల్లకాయలతో టైం సరిపోవట్లేదు. ఇప్పుడు ఈ వీడియో కూడా 3-4 రోజుల కాడి నుంచే వాయిస్ ఓవర్ ఎడిటింగ్ చేస్తానే ఉండాను. ఇంకా పోతే ఈ వీడియో ఏమిరా అంటే మా పెద్దోడు హర్ష బర్త్డే అన్నమాట. ఇంకా ఈ రోజు ఎలా సెలబ్రేట్ చేసుకున్నామా అని ఈ వీడియోలో చూపిస్తాను. ఈ చాక్లెట్స్ అన్ని స్కూల్లో పిల్లకాయలకి టీచర్స్ కి ఇవ్వాలి కదా, అందుకనే బాక్స్ లో సర్దుతా ఉండాను. భలే ఉండాయి ఈ చాక్లెట్స్, శివలింగం షేప్ లో ఉండాయి కదా. ఈ చాక్లెట్స్ లో కొన్ని తీసి ఆ పక్కన పెట్టిన దేవుడి కాడ పెడదామని. ఈ రోజు హర్షాని పూజ చేసి ఆ స్కూల్ కి వెళ్ళినాడు. హాఫ్ డే స్కూల్స్ కదా, అందులోనే ఎగ్జామ్స్ కూడా జరుగుతా ఉండాయి, అందుకనే కొంచెం భిన్నాగా వెళ్ళినాడు. ఇంక వాడు అటు వెళ్ళంగానే మేము టిఫిన్ తినేసా కేక్ కోసం రెడీ చేస్తా ఉండాను. నేను ఈడ ఎగ్లెస్ చాక్లెట్ కేక్ చేస్తా ఉండాను. ముందుగా డ్రై ఇంగ్రీడియంట్స్ జల్లించుకుంటున్నాను. 1 కప్ మైదా వేసుకున్నా, 1/3 కప్ వచ్చేసా మిల్క్ పౌడర్ వేసిన. మిల్క్ పౌడర్ ఏమిరా అంటే టేస్ట్ బాగుంటది, అందుకని వేసినాను. మీ కాడ లేకపోతే స్కిప్ చేసేయండి. ఇంకా కాల్ కప్ కోకో పౌడర్ వేసుకున్నా, 1 teaspoon baking powder, half teaspoon baking soda వేసా జల్లించుకోవాలా. జల్లించేటప్పుడు పిండి దిగకపోతే విస్కర్ తో అట్టా కలిపేసినామంటే అంతా దిగిపోతది. ఇప్పుడు దీన్ని అంతా ఒకసారి కలబెట్టేసి ఆ పక్కన పెట్టుకోవాలా. ఇప్పుడు వెట్ ఇంగ్రీడియంట్స్ కలుపుకోవడానికి ఒక పెద్ద గిన్నెలో హాఫ్ కప్పు పెరుగు, కాల్ కప్పు నూనె, call tea spoon vanilla essence, half cup చక్కెరను తీసుకొని పౌడర్ చేసుకొని వేసుకోవాలా. హాఫ్ కప్ చక్కెరను మిక్సీలో వేసి పౌడర్ చేసుకుంటే కొంచెం ఎక్కువగానే వస్తది. అది కూడా అంతా వేసి మిక్స్ చేసుకోవాలా. పెరుగు వేసినాం కదా, అది కొంచెం గుల్లలు గుల్లలుగా ఉంటుంది. అట్టా ఏమీ లేకుండా స్మూత్ గా వచ్చేలాగా కలుపుకోవాలా. పెరుగు బాగా మిక్స్ చేసుకున్నాం కదా, ఇప్పుడు డ్రై ఇంగ్రీడియంట్స్ ను ఇందులో కొంచెం కొంచెం వేసుకుంటూ బాగా కలుపుకోవాలా. కలిపేటప్పుడు పిండి కొంచెం గట్టిగా అవుతుంది. అట్లాంటప్పుడు పాలు కొంచెం పోసుకొనే కలుపుకోవాలా. పాలు మరీ ఎక్కువగా పోసుకోకూడదు. నేను 1 కప్పు పాలు తీసుకుంటే అందులో కాల్ కప్పు మాత్రమే నాకు సరిపడినాయి. కేక్ బ్యాటర్ ఈ విధంగా ఉంటే సరిపోతది. ఇప్పుడు కేక్ గిన్నెకి నూనె పూసుకొని బటర్ పేపర్ కింద పెట్టుకోవాలా. నాకు వచ్చిన కామెంట్స్ లో ఈ బటర్ పేపర్ కంపల్సరీగా పెట్టుకోవాలక్క అని అడగతాండారు. బటర్ పేపర్ గిన్నె లోపల పెట్టుకుంటే మంచిది, కేక్ డిమోల్డ్ చేసేటప్పుడు బాగా ఊడొచ్చేస్తది. ఒకవేళ మీ కాడ బటర్ పేపర్ లేకపోతే పిల్లకాయల బుక్స్ లో వైట్ పేపర్ ఉంటుంది కదా, ఆ పేపర్ కి అంత ఆయిల్ పూసేసా పెట్టుకోవచ్చు. ఈ కేక్ గిన్నెను ఈ విధంగా ట్యాప్ చేసుకుంటే ఇందులో ఎయిర్ గ్యాప్స్ ఏమన్నా ఉంటే పూడస్తది. ఇప్పుడు ఈ కేక్ గిన్నెని ముందుగా 10 మినిట్స్ ప్రీ హీట్ చేసుకున్న కుక్కర్ లో పెట్టేసా 45 నిమిషాలు బేక్ చేసుకోవాలా. కేక్ బేక్ అవడానికి చాలా టైం పడుతుంది కదా, అందుకనే ఈ లోపల విప్పింగ్ క్రీమ్ ని రెడీ చేసుకుందాము. నేను ఈడ 1 కప్ విప్పింగ్ క్రీమ్ ని తీసుకుంటున్నా. నేనేమనుకున్నాను రా అంటే కేక్ పైన డిజైన్ ఏమి వద్దులే, చాక్లెట్ సిరప్ పోసేద్దాము అనుకున్నా. అందుకనే 1 కప్పు విప్పింగ్ క్రీమ్ ని మాత్రమే తీసుకున్నాను. ఈ విప్పింగ్ క్రీమ్ ఏడ దొరుకుతది అని కామెంట్ చేస్తా ఉంటారు.
ఓన్లీ బేకరీ ఐటమ్సే అమ్ముతా ఉంటారు కదా, ఆ షాప్ లోనే అమ్ముతారు. ఇంకా ఆన్లైన్ లో కూడా ఉంటుంది కానీ వాళ్ళు ఎక్స్పైరీ డేట్ చూసి మంచిది చూసి పంపిస్తే పర్వాలేదు, లేకపోతే మళ్ళీ అది రిటర్న్ కూడా ఉండదు. ఈ విప్పింగ్ క్రీమ్ దొరకకపోతే విప్పింగ్ క్రీమ్ పౌడర్ కూడా అమ్ముతారు. అది సూపర్ మార్కెట్ లో అయితే దొరుకుతాయి. ఇంకా ఆన్లైన్ లో అమెజాన్, ఫ్లిప్కార్ట్ లో కూడా ఉంటది. కానీ ఆ పౌడర్ ప్యాకెట్ ఒక కేక్ కి మాత్రమే సరిపోతది. కేక్స్ ఎప్పుడైనా ఒకసారి చేసుకునే వాళ్ళకైతే విప్పింగ్ క్రీమ్ పౌడర్ తెచ్చుకోవచ్చు. నాకు ఇక్కడ విప్పింగ్ క్రీమ్ రెడీ అయిపోయింది. ఇంకా దీన్ని ఫ్రిడ్జ్ లో పెట్టేసా. కేక్ బేక్ అయిందో లేదో చూస్తాము. ఈడ నేను 35 నిమిషాలకి బేక్ అయిందా లేదా అని పుల్లతో గుచ్చి చూసా. పుల్లకంతా అతుక్కుంటాంది, అంటే బేక్ కాలేదు. అనవసరంగా గుచ్చినాను, పుల్లకంతా అతుక్కునేసింది. కేక్ లోపల కొంచెం బొక్క పడిపోయింది. మూత పెట్టేసా. మళ్ళీ 50 నిమిషాలకు ఒకసారి గుచ్చి చూస్తే పుల్లకేమీ అతుక్కోలేదు, పర్ఫెక్ట్ గా బేక్ అయింది. ఇప్పుడు ఈ గిన్నెని పక్కన తీసేసా. దీనిపైన గుడ్డను కప్పేసి 5 నిమిషాలు దాలి కేక్ ని డిమోల్డ్ చేసుకుందాము. మరీ వేడిగా ఉన్నప్పుడు ఊడదీయాలంటే కొంచెం కష్టం అవుతది, అందుకనే కొంచెం చల్లారిన తర్వాత ఊడదీసుకోవాలా. చాకుతో ఇట చుట్టూరా గీకినామంటే గిన్నె కతుక్కునేదంతా ఊడిపోతది. ఇప్పుడు చూడండి ఏమే ఎంత బాగా కింద పడిపోతుందో. కేక్ లో ఎగ్స్ ఏమి ఏకిపోయిన స్పాంజ్ మాదిరిగా భలే వచ్చింది. నేను ముందు పెట్టిన కేక్ వీడియోస్ కి చాలా మంది కామెంట్ చేశారు ఎగ్లెస్ కేక్ చెయ్యక్క అని. కానీ ఈ వీడియోలో ఎగ్లెస్ చాక్లెట్ కేక్ చేశాను. సేమ్ ప్రాసెస్ అయితే ఏమంటే కోకో పౌడర్ తీసేయండి, అప్పుడు మీకు మామూలుగా వెనిలా కేక్ వచ్చేస్తది. ఇప్పుడే నాకు అసలైన పరీక్ష. నాకు కేకులు అయితే బాగా చేస్తాను గానీ ఈ కేకును 3 ముక్కలు వేయడమే నాకు పెద్ద కష్టము. ఎంత ట్రై చేసినా సరే ఈ కేక్ ని సమానంగా కొయ్యలేకపోతాను, అప్ అండ్ డౌన్ వస్తా ఉంటది. ఇంకా సమానంగా రాకపోతే ఏం చేస్తాం, ఆ కేక్ కి డెకరేషన్ చేసేటప్పుడు ఆ లేయర్స్ అడ్జస్ట్ చేసి విప్పింగ్ క్రీమ్ పూసుకోవాలా. ఇప్పుడు ముందుగా విప్పింగ్ క్రీమ్ ని కొంచెం అట్టకు పూయాలా, ఎందుకురా అంటే కేక్ అట్టా ఇట్టా జరగకుండా ఉంటుందని. కేక్ బేక్ అయ్యేటప్పుడు నేను పుల్ల పెట్టినాను కదా, అప్పుడు పిండంతా అతుక్కునేసా. ఇప్పుడు కేక్ కి బొక్కలు పడిపోయినాయి చూడండి. ఇప్పుడు ఫస్ట్ ఒక లేయర్ పెట్టుకొని దీనిపైన షుగర్ వాటర్ పోసుకోవాలా. షుగర్ వాటర్ అంటే ఏమీ లేదు, 3 స్పూన్ల చక్కెరలో సగం గ్లాసు నీళ్లు పోసుకొని కరిగించుకుంటే అదే షుగర్ వాటర్. చాలా మంది ఏం చేస్తారా అంటే ఈ షుగర్ వాటర్ ని ఉడకబెడతా ఉంటారు. అంత అవసరం ఏమీ లేదు, మనం డైరెక్ట్ గా పోసేసుకోవచ్చు. ఇంకా చెప్పాలంటే ఈ షుగర్ వాటర్ చల్లగా ఉంటే ఇంకా మంచిది. కేక్ లో చల్లటి నీళ్ళు పోయడం వల్ల మనం విప్పింగ్ క్రీమ్ అప్లై చేసినప్పుడు కరిగిపోకుండా ఉంటది. నేను ఈడ విప్పింగ్ క్రీమ్ అప్లై చేసినాక హర్షీ సిరప్ పోస్తా ఉండాను. దీనిపైన చాక్లెట్ చిప్స్ కూడా వేసుకుంటున్నాను. ఈ చాక్లెట్ సిరప్ బదులు మనము డార్క్ చాక్లెట్ ని మెల్ట్ చేసుకొని అయినా పోసుకోవచ్చు. నేను చెప్పినాను కదా నాకు కేక్ కోయడంలో అప్ అండ్ డౌన్ వస్తది అని. ఒక సైడ్ ఎత్తుగా వచ్చింది చూడండి, దాన్ని క్రాస్ గా కట్ చేసా. పైన లేయర్ లో ఇంకా అడ్జస్ట్ చేయాలి. మళ్ళీ కేక్ లేయర్ పెట్టుకుంటా విప్పింగ్ క్రీమ్ పూసుకుంటా సేమ్ ప్రాసెస్ అన్నమాట. విప్పింగ్ క్రీమ్ సరిపోతుందో లేదో అనుకున్నా, కరెక్ట్ గానే సరిపోతాంది. మా ఇంట్లో వాళ్ళు క్రీమ్ ఎక్కువగా ఇష్టపడరు, తక్కువగానే ఉండాలా.
బయట కేక్ ఆర్డర్ చేసేటప్పుడు కూడా అంతే, క్రీమ్ తక్కువగా ఉండాలని చెప్పి ఆర్డర్ ఇస్తా ఉంటాము. పైన లేయర్ ఒక సైడ్ తక్కువగా కట్ అయింది కదా, అందుకనే ఈ ముక్కను పెట్టేసినామంటే లెవెల్ అయిపోడుస్తుంది. ఇంకా ఈ కేక్ పైన షుగర్ వాటర్ పోసుకొని క్రీమ్ మొత్తం అప్లై చేసుకోవాలా. ఎండాకాలం కదా, అందుకనే క్రీమ్ కరిగిపోతా ఉంటది. అందుకనే కేక్ ను 10 నిమిషాలు ఫ్రిడ్జ్ లో పెట్టి తీసి మళ్ళీ ఫినిషింగ్ నీట్ గా ఇచ్చుకోవాలా. ఈ కేక్ చేయాలంటే ఎన్ని సామాన్లు పడతాయా, మళ్ళీ ఇవన్నీ క్లీన్ చేసా ఎత్తి పెట్టుకోవాలా. మొత్తానికి కేక్ కి క్రీమ్ అప్లై చేసేసాము. ఇప్పుడు దీన్ని ఫ్రిడ్జ్ లో పెట్టేసి ఆ చాక్లెట్ గనాచ్ ని రెడీ చేసుకుందాము. మీరు గమనించుంటే కేక్ పైన ఫినిషింగ్ నీట్ గా చేయలేదు కదా, ఎందుకురా అంటే పైన చాక్లెట్ గనాచ్ అని పోస్తామా, అందుకనే నేను పైన ఫినిషింగ్ నీట్ గా చేయలేదు. ఇప్పుడు ఈ కేక్ ని ఫ్రిడ్జ్ లో పెట్టేసి ఆ చాక్లెట్ గనాచ్ కోసము ఒక గిన్నెలో హాఫ్ కప్ డార్క్ చాక్లెట్ తీసుకున్నా. హాఫ్ కప్ డార్క్ చాక్లెట్ కి హాఫ్ కప్ విప్పింగ్ క్రీమ్ వేసుకొని ఆ పొయ్యి మీద డైరెక్ట్ గానే పెట్టి మెల్ట్ చేసుకోవాలా. ఉత్త చాక్లెట్ అయితే పొయ్యి మీద ఇలా డైరెక్ట్ గా పెట్టకూడదు, మాడిపోతాది. మనము విప్పింగ్ క్రీమ్ గాని పాలు గాని పోసుకొని ఇలా డైరెక్ట్ గా పొయ్యి మీద పెట్టుకొని మెల్ట్ చేసుకోవచ్చు. చాక్లెట్ మొత్తం కరిగేంత వరకు పొయ్యి మీదే పెట్టకూడదు. విప్పింగ్ క్రీమ్ వేడెక్కితే చాలు, ఇంకా స్టవ్ ఆపి దించేసి ఆ స్పూన్ తో కలబెడతా ఉన్నామంటే చాక్లెట్ కరిగిపోతది. కరిగిన చాక్లెట్ ఇంకా లూజ్ గానే ఉండదు, అందుకనే ఒక గంట పక్కన పెట్టిన. ఇప్పుడు కొంచెం థిక్ గా అయినాక కేక్ పైన డ్రాప్స్ గా వదులుతా ఉన్నాను. మనము చాక్లెట్ ను విప్పింగ్ క్రీమ్ ను ఈక్వల్ క్వాంటిటీలో తీసుకుంటేనే మంచిది. విప్పింగ్ క్రీమ్ ఎక్కువగా తీసుకున్నామంటే చాక్లెట్ లూజ్ అయిపోతుంది. అప్పుడు మనం కేక్ పైన డ్రాప్స్ గా వదిలినామంటే కింద వరకు కారిపోతది. అట్టా కింద వరకు కారకుండా ఉండాలంటే చాక్లెట్ కొంచెం థిక్కుగా ఉండాలా. థిక్కుగా ఉండాలంటే మనం విప్పింగ్ క్రీమ్ చాక్లెట్ ను ఈక్వల్ క్వాంటిటీలో తీసుకొని మెల్ట్ చేసి కాసేపు పక్కన పెట్టుకున్నామంటే కొద్దిసేపటికి ఇంకా థిక్కుగా అవుతది. చూడండి ఏమో, ఇప్పుడు మనం చాక్లెట్ వదులుతా అంటే కింద వరకు కారకుండా సగం వరకు కారి ఆగిపోతా ఉంది. ఇలా డిజైన్ వేసుకుంటే చాలా బాగుంది కదా, నాకైతే చాలా బాగా నచ్చింది. మీరు ఎలా వీలైతే అలా వేసుకోవచ్చు. మన ఇంట్లో కేక్ మన ఇష్టంగా చేసుకోవచ్చు. చాక్లెట్ తో కేక్ చుట్టూరైతే డిజైన్ వేసుకున్నాక కేక్ పైన చాక్లెట్ సిరప్ అంతా పోసేసి నీట్ గా స్ప్రెడ్ చేసుకోవాలా. ఈ కేక్ ఎలా ఉందో మీరు తప్పకుండా కామెంట్ చేయాలప్ప. ఇప్పుడు ఈ కేక్ పైన డెకరేషన్ ఏం చేయాలా అని ఆలోచిస్తా అంటే ఫ్రిడ్జ్ లో ఈ డైరీ మిల్క్ చాక్లెట్ కనిపించింది. ఇంకా దీన్ని ముక్కలుగా తుంచా, ఇలా ఏదో నాకు వచ్చిన విధంగా పెట్టినా. ఇంకా చాక్లెట్ ని చిన్న చిన్న ముక్కలుగా చేసా, ముందర 2 పీసులు పెట్టినా. చాక్లెట్ పైన అంతా ఇంకా ఖాళీగా ఉండదు, అందుకనే చాక్లెట్ చిప్స్ తో డెకరేట్ చేసుకున్నాను. ఇంకా ఏదో హెల్తీగా అనిపించింది, అందుకనే సిల్వర్ బాల్స్ ఉంటేను దాంతోను కొంచెం డెకరేట్ చేశాను. ఈ సిల్వర్ బాల్స్ వేయంగానే ఏదో కొత్త లుక్ వచ్చింది అనిపించింది. డెకరేషన్ అనేది మన ఇష్టం అనమాట, మనకి ఇష్టం వచ్చినట్టు ఎట్లయినా చేయొచ్చు. మన ఇంట్లో కేక్ మన ఇష్టము. అట్ట పైన అంత గలీజ్గా ఉంటేను గుడ్డతో నీట్ గా తుడిచేస్తున్నాను. దీంతో ఈ కేక్ అయిపోయింది. ఇంకా దీన్ని ఫ్రిడ్జ్ లో పెట్టేస్తాను. పిల్లకాయలకి హాఫ్ డే స్కూల్స్ కదా, ఇంకా హర్ష మధ్యాహ్నం వచ్చే లోపే కేక్ అయ్యింది, ఫ్రిడ్జ్ లో కూడా పెట్టేసిన. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ తినేసినాక డెకరేషన్ చేసుకుంటున్నాము. హ్యాపీ బర్త్డే థీమ్ బయట బజార్లో కొన్నాము. ఈ గోల్డ్ దారాలు, హ్యాపీ బర్త్డే అట్ట ముక్కలు పోయి 170 పెట్టి కొన్నాము. మళ్ళీ ఇంటికి వచ్చి మీషోలో చూస్తే 80, 90, 100 ఆ రేంజ్లోనే ఉన్నాయి. విత్ బెలూన్స్తో కూడా ఉంది. నేను ముందు మీషోలో చెక్ చేసుకొని బజార్కి వెళ్ళుండాల్సింది, నాకు అంత ఐడియానే రాలేదు. ఈడ మా ఆయన హర్ష ఏమో కష్టపడి దారాలతో కడతా అంటే మా చిన్నోడేమో ఆ గోల్డ్ దారాలన్నీ లాగేస్తా ఉంటాడు. మీరు గమనించినారో లేదో గానీ ఆ ఫ్రిడ్జ్ పైన చూడండి ఏమో ఎన్ని వస్తువులు ఉన్నాయో. అవన్నీ మా చిన్నోడే పైకి ఇసిరి ఇసిరి వేసి ఆ ఫ్రిడ్జ్ మీద వేసేస్తా ఉంటాడు. మేము ఆ బొమ్మలు ఏమి తీయము, తీసిచ్చినామంటే మళ్ళీ పైకి ఇసిరేస్తా ఉంటాడు. మా చిన్నోడితో ఏగలేకపోతాండానబ్బా, అందుకనే లాంగ్ వీడియోస్ తీయలేకపోతాండానా. ఒకవేళ లాంగ్ వీడియోస్ తీసినా ఇదిగో ఇన్ని రోజులు కదా పోస్ట్ చేస్తున్నాను. అసలు బర్త్డే ఏప్రిల్ 7వ తేదీ అయితే ఈ రోజు 12వ తేదీ దా పోస్ట్ చేస్తున్నాను. అట్టుంటది మా చిన్నోడితో పని. కేక్ పైన పేరు రాసేకే ప్లేస్ లేదు, అందుకనే అట్ట పైన రాసిన. అది కూడా సాయంత్రం కేక్ కటింగ్ చేసే ముందర కవర్లో చాక్లెట్ సిరప్ పోసా రాసినాను. మా పెద్దోడికి సిగ్గు మొహమాటం ఎక్కువ. కేక్ ఊపేటప్పుడు, కేక్ కోసేటప్పుడు చూడండి మే ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ ఉంటాడు. ఏడ తలెత్తి నవ్వితే మేము చూసేస్తామేమోనని. మా చిన్నోడైతే అట్లా సిగ్గులే మొహమాటంలా ఎవరి దగ్గరికైనా వెళ్ళిపోతా ఉంటాడు. అసలు ప్రశాంతంగా కేక్ కూడా కొయ్యడం లేదబ్బా. దగ్గరకు పోయి ఆ కేకును లాగేస్తున్నాడు, బెలూన్స్ పగల కొట్టేస్తున్నాడు. చిన్న అతి కాదబ్బా పెద్ద పిల్లోడు ఈడ. ఇంకా కేక్ కటింగ్కి కిందింట్లో ఉండే ఆంటీ వాళ్ళ మనవరాలను తీసుకొని వచ్చిందే. కేక్ కట్ చేసుకొని హ్యాపీగా సెలబ్రేట్ చేసుకున్నాము. Once again happy birthday Harsha. Video నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను.